Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఉచిత సిలిండర్: ఆంధ్రప్రదేశ్ ఉచిత గ్యాస్ సిలిండర్లకు అర్హులు. ఈ కార్డు ఉంటేనే అర్హులు. టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం చేసిన సూపర్ 6 ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చడంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన కీలకమైన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. ఈ పథకం పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయడం ద్వారా ఆర్థిక ఉపశమనాన్ని అందించడానికి ఉద్దేశించబడింది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హత: తెల్ల రేషన్ కార్డు హోల్డర్లు ఈ పథకానికి ప్రాథమిక అర్హత ప్రమాణం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంది. ఇది సాధారణంగా భారతదేశంలోని తక్కువ ఆదాయం కుటుంబాలకు జారీ చేయబడుతుంది. మీరు ఈ కార్డును కలిగి ఉంటే మీరు ఉచిత గ్యాస్ సిలిండర్లకు అర్హులు. మహిళలు లబ్ధిదారులు. ఈ పథకం ప్రకారం ప్రతి ఇంట్లో మహిళల పేరు మీద ఉచిత గ్యాస్ సిలిండర్లకు పంపిణీ చేయాలి. ఇది మహిళా సాధికారికతపై ప్రభుత్వం దృష్టి సారించడం మరియు మహిళా కుటుంబ సభ్యులకు ప్రయోజనాలను అందేలా చూస్తుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం యొక్క ముఖ్య లక్షణాలు: 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు. అర్హులైన కుటుంబాలకు ప్రభుత్వం సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. దీంతో పెరుగుతున్న వంట గ్యాస్ సిలిండర్లతో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గుతుందని భావిస్తున్నారు. లాంచ్ టైం లైన్: దీపావళి నాటికి ఈ పథకం అధికారికంగా ప్రారంభించబడుతుంది మరియు ఆ సమయంలో పంపిణీ ప్రక్రియను సీఎం చంద్రబాబు నాయుడు కిక్ స్టార్ట్ చేయాలని భావిస్తున్నారు. మహాశక్తి పథకంలో భాగంగా ఈ ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసిన అనేక ఇతర సంక్షేమ చర్యలను కలిగి ఉన్న మహాశక్తి పథకం యొక్క పెద్ద గొడుగు కిందకు వస్తుంది. ఇతర ఎన్నికల వాగ్దానాలు: గ్యాస్ సిలిండర్ పథకంతో పాటు సంకీర్ణ ప్రభుత్వం అనేక ఇతర కీలక వాగ్దానాలను కట్టుబడి ఉంటుంది. ఆర్థిక సహాయం: రూపాయలు 15,000 వార్షిక ఆర్థిక సహాయం చదువుతున్న పిల్లలకు ఉన్న తల్లులకు రూపాయలు బాలిక నిధి కింద 18 ఏళ్లు నిండిన బాలికలకు 15,000. నిరుద్యోగ భృతి రూపాయలు. యువగళం కార్యక్రమం ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో నిరుపేద యువతకు నెలకు 3,000 రూపాయలు. ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణించగలరు. ఇది కుటుంబాలకు రవాణా ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. రైతు సంక్షేమం: వార్షిక పెట్టుబడి సాయం రూపాయలు రైతులకు 20,000 వ్యవసాయ కార్యకలాపాలకు అవసరమైన మద్దతు అందేలా చూస్తారు. అమలు ప్రక్రియ ప్రణాళికలు: ప్రభుత్వ దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో సహా ఈ సంక్షేమ పథకాలన్నింటినీ ప్రారంభించాలని భావిస్తుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సహా కూటమి నేతలు నిర్వహించిన సమావేశంలో ఇది మంచి ప్రభుత్వం ప్రచారాన్ని ఆవిష్కరించిందని సందర్భంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. ముగింపు: మీరు తెల్ల రేషన్ కార్డుతో ఆంధ్రప్రదేశ్ నివాసి అయితే మరియు పేద లేదా మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైతే మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులు కావచ్చు. మహిళలకు సాధికారత కల్పించడం, రైతులకు మద్దతు ఇవ్వడం మరియు నిరుద్యోగ యువతులకు ఉపశమనం కల్పించడం వంటి అనేక పథకాల ద్వారా గృహిణులపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి మరియు సంక్షేమాన్ని మెరుగుపరచడానికి ప్రభుత్వం యొక్క విస్తృత ప్రయత్నంలో ఈ చొరవ భాగం.